Ahead, sister, now you can read the prayer points.
నేను అబ్రహాము సంతానము కనుక అనేకులకు ఇచ్చువాడనై ఉన్నాను. నేను అబ్రహాము సంతానము కనుక అనేకులకు ఇచ్చువాడనై ఉన్నాను. నా చేతులు దీవించబడ్డవి మరియు అనేకులకు దీవించుటకు అభిషేకించబడినవి. నా చేతులు దీవించబడ్డవి మరియు అనేకులకు దీవించుటకు అభిషేకించబడినవి. నేను దేవుని కటాక్షము కలిగి ఉన్నాను. నేను దేవుని కటాక్షము కలిగి ఉన్నాను. నేను భయమును తృణీకరించుచున్నాను. నేను భయమును తృణీకరించుచున్నాను. నేను దరిద్ర దరిద్రురాలను కాను, ధనవంతురాలను. నేను అనేకులకు ఇచ్చుదానను. నేను దరిద్రురాలను కాను, ధనవంతురాలను. నేను అనేకులకు ఇచ్చుదానను. నేను జయించుదానను. నేను ఓటమిని తృణీకరించుచున్నాను మరియు అత్యధికమైన విజయంలో నడుచుచున్నాను. నేను జయించుదానను. నేను ఓటమిని తృణీకరించుచున్నాను మరియు అత్యధికమైన విజయంలో నడుచుచున్నాను. నేను అసాధారణమైన జీవము కలిగి ఉన్నాను. నేను అసాధారణమైన జీవము కలిగి ఉన్నాను. దైవికమైన ఆరోగ్యము నా ఎముకలలోను, నా రక్త కణములలోను, నా శరీరములలోను ప్రతి అవయములలో కలిగి ఉన్నాను. దైవికమైన ఆరోగ్యము నా ఎముకలలోను, నా రక్త కణములలోను, నా శరీరంలోను ప్రతి అవయములలో కలిగి ఉన్నాను. నేను నడినెత్తి నుండి అరికాలు వరకు అసాధారణమైన జీవము కలిగి ఉన్నాను. నేను నడినెత్తి నుండి అరికాలు వరకు అసాధారణమైన జీవము కలిగి ఉన్నాను. దేవుని వాక్యం మరియు పరిశుద్ధాత్మ యొక్క శక్తి నాలోని మృతతుల్యమైన అవయములకు జీవము కలుగును. నేను క్రీస్తు శరీరమై ఉన్నాను. అందును బట్టి అపవాది నాపై ఎటువంటి అధికారము లేదు. దేవుని వాక్యం మరియు పరిశుద్ధాత్మ యొక్క శక్తి నాలోని మృతతుల్యమైన అవయవములకు జీవము కలుగును. నేను క్రీస్తు శరీరమై ఉన్నాను. అందును బట్టి అపవాది నాపైన ఎటువంటి అధికారము లేదు. నేను మంచితో చెడును జయించలేను మరియు నాకును నా కుటుంబముకు విరుద్ధముగా రూపించిన ఏ ఆయుధము వర్తిల్లదు. ఎందుకనగా నేను దేవుని నీతి అయి ఉన్నాను. నేను మంచితో చెడును జయించదను మరియు నాకును నా కుటుంబమునకును విరుద్ధముగా రూపించిన ఏ ఆయుధమును వర్తిల్లదు. ఎందుకనగా నేను దేవుని నీతి అయి ఉన్నాను. నేను నీటి కాలువల యోరను నాటబడి తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. నేను చేయునదంతా సఫలమగును. నేను నీటి కాలువల యోరన నాటబడి తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. నేను చేయునదంతా సఫలమగును. నేను దేవుని కుమారుడును కుమార్తెను. ప్రపంచమునకు నా అవసరత కలదు. నేను దేవుని కుమారుడను కుమార్తెను. ప్రపంచమునకు నా అవసరత కలదు. నేను దేవుని జ్ఞానమును వివేచన కలిగి ఉన్నాను. నేను దేవుని జ్ఞానమును వివేచన కలిగి ఉన్నాను. నేను దేవుని వాక్యంలోని సమస్త మర్మములు ఎరుగుదును. నేను దేవుని వాక్యంలోని సమస్త మర్మములు ఎరుగుదును. దేవుని ప్రేమ నా గుండా ప్రవహించుచున్నది. దేవుని ప్రేమ నా గుండా ప్రవహించుచున్నది. దేవుని పరిశుద్ధాత్మ యొక్క స్వస్థత వరములు మరియు అద్భుతములు చేయు వరము నా యందు పనిచేయును. దేవుని పరిశుద్ధాత్మ యొక్క స్వస్థత వరములు మరియు అద్భుతములు చేయు వరము నా యందు పనిచేయును. నేను విశ్వాసంలో నడుచుదానను. నేను విశ్వాసంలో నడుచుదానను. నా విశ్వాసము దేవుని వాక్యం నందు కలదు. నా విశ్వాసము దేవుని వాక్యం నందు కలదు. నేను ఎల్లప్పుడూ ఇతరులకు ప్రోత్సాహకరంగా ఉందును. నేను ఎల్లప్పుడూ ఇతరులకు ప్రోత్సాహకరంగా ఉందును. దేవుడు నన్ను ప్రేమించుచున్నాడు. దేవుడు నన్ను ప్రేమించుచున్నాడు. ఆమేన్.
Amen. So everybody say amen, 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 amen. Seven times చెప్పండి అందరు. Okay, so I will I want encourage you to read every day these prayer points. It will help you and you will see the blessings of Abraham. Thank you అందరికీ. God bless you.